JAISWARAJYATV ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి మరియు నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముఖ్యమైన విషయం కోసమని మీ ముందుకు రావడం జరిగింది. ఏమిటా ముఖ్యమైన విషయం అంటే, గణపతి నవరాత్రులు అనగా తొమ్మిది రోజులు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. నవరాత్రి, నవ అంటే తొమ్మిది, రాత్రులు గడిచింది అంటే మన సంకల్పం పూర్తయినట్టే. ఈ సంవత్సరము ప్రసార మాధ్యమాల్లో అనేక వీటి మీమాంసలు వస్తున్నాయి, అంటే అనుమానాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తున్నారు. నేను కూడా మీకు చెప్పడానికి రాలేదు, తెలియపరచడానికి వచ్చాను. ఏమిటి అంటే నవరాత్రులు అంటే నవము అంటే ఎంత? తొమ్మిది రోజులు అంతేగా. రాత్రులు అంటే రాత్రి గడిచింది అంటే పదవ రోజు ఉదయము ఉద్యాపన అయిపోయినట్టే. మనం పూజ చేయటానికి వేరే లేదు, దాన్ని ఏమంటారు? ఉద్యాపన పూజ. స్వామికి ఉద్వాసన చెప్పాల్సిందే మనం. ఎక్కడికి అంటే గంగమ్మ తల్లి దగ్గరికి నిమజ్జన సేవకి పంపించాలి. కానీ ఈ సంవత్సరము శుక్రవారం వచ్చేసరికి అయ్యో శుక్రవారం గణపతిని ఎలా పంపిస్తామండి అని అంటున్నారు. మరి వరలక్ష్మి వ్రతం శుక్రవారం నాడు కాదు పసుపు కుంకాలు పంచుకునేది, ఇంటి నుంచి ఇంతంత మనం కుంకుమ అది పంపిస్తూ ఉంటాం ముత్తైదువులకి ఇచ్చి. కాబట్టి శుక్రవారం మీమాంస అంటే సందేహం అనేటువంటిది లేనే లేదు. నవరాత్రులు తొమ్మిది రాత్రులు మాత్రమే చేసుకోవాలి. ఆ తర్వాత పదో రోజు ఉదయాన్నే మహానివేదనలు, కొబ్బరికాయ ఏది ఉంటే అది వసతికి ప్రకారం ఆయన కొట్టి ఉద్యాపనారాధన, దాన్ని పునఃపూజ అంటారు. ఏదైనా లోపాలు ఉంటే తొమ్మిది రోజుల్లో రాత్రులు ఏమైనా పూజలు ఏమైనా లోపం జరిగితే ఆ మహానివేదనలతో స్వామిని సంతోషపెట్టి ఇక ఉద్యాపన చెప్పేసేటివే, ఆ యొక్క గంగమ్మ ఒడికి చేర్చేసి నిమజ్జన కార్యక్రమాన్ని చేసుకోవటమే. అదేవిధంగా ఒకవేళ మంగళవారం వచ్చినప్పుడు చిన్న మీమాంస ఉంటుంది. మంగళవారం ఏం చేయాలంటే పసుపు కుంకాలు తీసుకెళ్ళి నీళ్ళల్లో పోస్తామా అనేటువంటి మీమాంస వచ్చినప్పుడు ఉద్యాపన మాత్రం చెప్పక తప్పదు. ఇక మళ్ళా పూజ అంటూ ఉండదు. పదో రోజు పూజ, పదకొండో రోజు, పన్నెండో రోజు అనుకుంటే ఇన్ని రోజులు ఉండవు. ఏకాదశమం, ఏకాదశం, ద్వాదశం అవన్నీ చేసేది వేరే వాటికి, వీటికి కాదు. నవరాత్రి అంటే తొమ్మిది రోజులు మాత్రమే, ఎటువంటి సందేహం లేకుండా తొమ్మిది రోజులు చేసుకుని తొమ్మిది రాత్రులు గడిచాక పదో రోజు ఉదయాన్నే స్వామికి పునఃపూజ కావించి ఉద్యాపన చెప్పి స్వామిని నిమజ్జన కార్యక్రమానికి సాగనంపాలి. ఇది మాత్రం తథ్యమైన విషయము, నిక్కచ్చిగా చెప్పేటువంటి విషయము. ఎటువంటి శాస్త్రమైనా ఇలాగే చెబుతుంది. మన సంకల్పానుసారేణ మాత్రమే ఉత్సవాలైనా పూజలైనా జరుగుతాయి, అందులో సందేహం లేదు. జై శ్రీమన్నారాయణ, ఓం నమః శివాయ.
లెవెన్ డేస్ అయితే అరిష్టము అంటున్నారు. లెవెన్ డేస్ వరకు అరిష్టం.
ఇందులో అరిష్టమునకు ఎటువంటి తావు లేదు. ఎందుకంటే మీరే చెప్పారు కదా స్వామికి నవరాత్రులు నేను ఉంటాను స్వామి, లేదా ఐదు రాత్రులు ఉంటాను. మీరు ఎటువంటి సంకల్పాన్ని చెప్పారో, శాస్త్రం ఎలా చెప్పిందో ఆ విధంగానే చేసుకోవాలి.
ఏదైనా ఉంది వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు, అదే గణపతి నవరాత్రులు. అరిష్టానికి ఎట్టి పరిస్థితుల్లో తావులేదు. ఎవరికి కూడా ఎటువంటి అరిష్టము జరగదు, మనుషులకు జరగదు, లోకానికి జరగదు. యథావిధిగా ఉంటే ఎందుకు జరుగుతుంది? సత్యం ప్రకారమే వెళుతున్నాము, మనం చెప్పిన సంకల్పం ప్రకారమే. శుక్రవారం నాడు పంపించడం వల్ల ఎటువంటి దోషము లేదు, లక్ష్మీప్రదము తప్ప, ఇంకా శుభం జరుగుతుంది తప్ప అశుభం అయితే ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇది గమనించి ఈ మా మీమాంస నుంచి, అంటే ఈ సందేహం నుంచి అందరూ కూడా నివృత్తి అయ్యి ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో సాగనంపండి. ఎప్పుడు? నిమజ్జనం రోజు, పదో రోజు నాడే నిమజ్జనము. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీమన్.